Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో ఉదయం 5 గంటల నుంచి ఈరోజు దాదాపుగా telangana బీసీ బంద్ విజయవంతంగా అయిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాలేజీలో అంటే విద్యాలయాలు, తర్వాత రవాణాల బస్సు ఎక్కడ కూడా కదలలేదు. మొత్తానికి కొన్ని చోట్ల అయితే హోటల్స్ కావచ్చు, షాప్స్ కావచ్చు, అవి కూడా బంద్ చేయడం అనేది జరిగింది. సో సంతోషం. దీంట్లో ఎవరెవరు పాల్గొన్నారంటే telanganaలో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి congress పార్టీ, brs పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి brs party, bjp, CPI, CPM, అలాగే జాగృతి, telanganaలో ఉన్నటువంటి బీసీ సంఘం నేతలు పాల్గొన్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే congress వాళ్ళేమో brs పైన విమర్శిస్తున్నారు, brs వాళ్ళేమో bjp ఇటు మళ్ళీ congress పైన విమర్శిస్తుంది. సో brs ఏమో bjp congress పైన విమర్శిస్తుంది, congress ఏమో ఇటు brs అలాగే bjp పైన విమర్శిస్తుంది, ఇక్కడ bjp వచ్చేసి మళ్ళీ congress పైన విమర్శిస్తుంది. సో ఇక్కడ congress, brs, bjp ఒకరినొకరు విమర్శించుకుంటా ఈరోజు మొత్తానికి బంద్ విజయవంతమైందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మూడు పార్టీలు పాల్గొన్నాయి కాబట్టి అసలు ఎవరు బీసీలకు న్యాయం చెయ్యాలి? ఇక్కడ రాష్ట్రంలో ఉండి అక్కడ కేంద్రాన్ని ఒప్పించలేకపోతున్నటువంటి congress పార్టీ తప్ప, లేకపోతే కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సరే ఇక్కడ రాష్ట్రానికి జియో 9 ప్రకారం వీళ్ళకి బీసీలకు సంబంధించి జియో 9 పటిష్టం చేయడం కోసం మరి bjp సపోర్ట్ చేయకపోవడం అటు bjp తప్ప, లేకపోతే మా 10 సంవత్సరాలు పాలించినటువంటి brs పార్టీ తప్ప. సో brs పార్టీ నుంచి గతంలో 34% చేస్తామని వెళ్ళారు, అది కాస్త కాలేదు, 23% వెళ్ళడం అనేది జరిగింది. ఇక్కడ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం congress పార్టీ అయితే మేము కేంద్రం మెడల్ ఉంచైనా సరే సాధించి తీరుతామని చెప్పేసి అన్నారు కదా. సో ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఎవరిది అంటే congress ఇటు bjp ఒప్పిస్తారా, గవర్నర్ ఒప్పిస్తారా, మోడీని ఒప్పిస్తారా, మోడీ ఇంటి ముందు ధర్నా చేస్తారా అనేది congress bjp చూసుకోవాల్సినటువంటి ఇష్యూ. సో ఈ congress bjp అండర్స్టాండింగ్లోనే ఇక్కడ సెంట్రల్ అండర్స్టాండింగ్ వల్లనే ఇక్కడ బీసీలకి న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ రాష్ట్రం ఒకవేళ మహా అయితే ఇప్పుడు ఈ జీవో తెచ్చినట్టు ఇంకా విద్యలో కావచ్చు, ఇంకా కొన్ని విషయాల్లో జీవోలు తెచ్చే అవకాశం ఉంటుంది తప్పించి దాని మించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు. అండ్ తమిళనాడు తరహా కేంద్రంలో అప్పుడు ఏంటంటే యూపీఏ సర్కార్ ఉండే కాబట్టి ఆ విధంగా కొంతవరకు ఈజీ అయిపోయింది. ఇప్పుడు కేంద్రంలో ఏమో ఎన్డీఏ సర్కార్, ఇక్కడేమో congress ఇండి కూటమి, అది ఎట్లా సెట్ అవుతుంది? సో మరి రేవంత్ రెడ్డి గారు దీనిపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిన విషయం. చూస్తూనే ఉండండి Telangana Velugu.